పులిని చూసి నక్క వాతలు పెట్టుకుంటుంది అంటారు కదా, అలాగే వాలంటీర్ను చూసి కార్యకర్తకు వాతలు పెట్టారా జగన్మోహన్ రెడ్డి? ఇది ఖచ్చితంగా ఆలోచించుకోవాలి. ఇప్పుడు ఆలోచించుకోవాల్సిన సందర్భం. ఇప్పుడు కూడా ఆలోచించుకోకపోతే ఇంకా ఎప్పటికీ ఆలోచించలేరు. ఎందుకంటే పార్టీకి, ఏదైనా రాజకీయ పార్టీకి కార్యకర్త అనేది చాలా బలం, బలహీనత కూడా. కార్యకర్త చాలా స్ట్రాంగ్గా ఉంటేనే పార్టీ చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. కార్యకర్తే అని తక్కువ అంచనా వేస్తే అది రేపొద్దున్న ఎన్నికల్లో బొక్కబోర్లా పడేలా చేస్తుంది. కార్యకర్త అనేవాడు ఇంట్లోంచి బయటికి రాకుండా, జనాల్ని మోటివేట్ చేయకుండా, స్థానిక నాయకుడికి సపోర్ట్ చేయకుండా ఉంటే ఏ నాయకుడు గెలవలేడు, ఏ పార్టీ కూడా అధికారంలోకి రాదు. కింది స్థాయి నాయకత్వం బలంగా ఉంటేనే పై స్థాయి నాయకుడు కూడా బలంగా ఉంటాడు. నూట యాభై ఒక్క స్థానాలు వచ్చినాయి అంటే రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారికి జగన్మోహన్ రెడ్డి ఫేసో లేదంటే వైఎస్ రాజశేఖర రెడ్డి గారి మీద ఉన్న అభిమానం ఒక ఎత్తు అయితే, కింది స్థాయిలో జగన్మోహన్ రెడ్డి గారికి వైసీపీ కార్యకర్తలు అందించిన ఒక రకంగా చేయూత అనాలి, అందించిన ఆపన్నహస్తం అనాలి. ఎందుకు వచ్చింది? వాళ్ళు కూడా కార్యకర్తలు ఎందుకు ఆపన్నహస్తం అందించారు? వైఎస్ రాజశేఖర రెడ్డి బిడ్డ వైఎస్ రాజశేఖర రెడ్డి ఆంధ్రప్రదేశానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఎంతో మేలు చేశారు. ఆయన అకాల మరణం చెందారు. అనుకోకుండా మళ్ళీ రాష్ట్రం విభజన చెందింది. మొదటిసారి అప్పుడు సీనియర్ ఉండాలి కాబట్టి టీడీపీకి అధికారం ఇచ్చాం, ఈసారి ఖచ్చితంగా Jagan కి ఇవ్వాలని చెప్పి వాళ్ళకి వాళ్ళు అనుకుని స్వచ్ఛందంగా ముందుకొచ్చి సపోర్ట్ చేశారు. ఇది ఖచ్చితంగా ఎవరైనా ఒప్పుకోవాల్సిన నిజం. దీన్ని కాదంటే ఇంకేం. కానీ జగన్మోహన్ రెడ్డి ఏం చేశారు? అధికారం రాగానే వాలంటీర్ అనే ఒక వ్యవస్థను తీసుకొచ్చారు. యాభై ఏళ్ళకి ఒక వాలంటీర్ని పెట్టేశారు. ఇక ఈ వాలంటీర్ కనుక మన చేతిలో ఉంటే, ఈ యాభై ఇళ్ళు కూడా వాలంటీర్ కంట్రోల్లో ఉంటే ఇక ఏ నాయకుడు అవసరం లేదు, ఏ ఎమ్మెల్యే అవసరం లేదు, ఎంపీతో పని లేదు. Jagan వాలంటీరు, Jagan వాలంటీరు, వీళ్ళిద్దరూ కలిపి Jagan రాష్ట్రాన్ని పాలిస్తే ఈ యాభై ఇళ్ళని వాలంటీర్ పాలించేస్తే ఇంకేముంది, నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై స్థానాలు వచ్చేస్తాయి, ఇక తిరుగులేదు. వాళ్ళందరికీ కూడా ఎవరైతే అర్హులు అనర్హులు వీళ్ళందరికీ ప్రభుత్వ పథకాలు వాలంటీర్ల ద్వారా అందించేస్తే వాళ్ళు ఓట్లు వేసేస్తారని చెప్పి ఒక అద్భుతమైన లెక్క వేసేసుకున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. దానికి తోడు ఈ సోషల్ ఇంజనీరింగ్ ఒకటి, కులాల వారీగా వాళ్ళకి కార్పొరేషన్లు పెట్టి పదవులు ఇచ్చేసి కులాల ఓట్ల లెక్కలు కూడా ఒక అద్భుతమైన లెక్కలు వేసేసుకున్నారు. కానీ ఆ లెక్కలన్నీ తారుమారు అయిపోయినాయి. కానీ ఫైనల్గా పార్టీకి కావాల్సింది కార్యకర్తే అని అర్థమైంది. అంటే వాలంటీర్లు ఎప్పుడైతే లాస్ట్ మినిట్లో కొంతమంది Jagan మీద అభిమానంతో రాజీనామా చేసిన వాళ్ళు ఉన్నారు, కొంతమంది కొత్త ప్రభుత్వం వస్తే మాకు పదివేలు వస్తుంది అని చెప్పి అటు జంప్ అయిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళందరూ కలిసి జగన్మోహన్ రెడ్డి గారికి ఓట్లు వేయిస్తారనుకుంటే ఓట్లు. కానీ వాలంటీర్కి కార్యకర్తకి అదే తేడా. కార్యకర్త పార్టీని నమ్ముతాడు, స్థానిక నాయకుడిని నమ్ముతాడు, అవసరమైతే Jagan నమ్ముతాడు. Jagan కో మీద నమ్మకంతో అలా ఉండిపోతాడు, పార్టీకి విధేయుడిగా ఉండిపోతాడు. ఎప్పుడో కానీ మారడు. ఎప్పుడు మారతాడు అంటే ఒక స్థాయి వచ్చి వాలంటీర్ సారీ కార్యకర్త స్థాయి నుంచి ఒక ఎమ్మెల్యే స్థాయికి, ఎంపీ స్థాయికి వెళ్ళిపోయినప్పుడు, అతను గుర్తింపు లేనప్పుడు, ఇప్పుడు చాలామంది పార్టీలు మారుతున్నారు కదా, వాళ్ళు రాజకీయ నాయకులు అయిపోయాక మారిపోతారు. కానీ కార్యకర్తలు అలా కాదు, పార్టీ కోసం, పార్టీ నాయకుడి కోసం ప్రాణాలు ఇచ్చేస్తారు. అలాంటి వాళ్ళని పక్కన పెట్టి వాలంటీర్లను చూసి ఆయన ఏదో వాలంటీర్లు ఉంటే సరిపోద్ది అనుకున్నారు. వాలంటీర్లు చివరికి ఎంత పొడుగు హ్యాండ్ ఇచ్చారు. ఇప్పుడు మళ్ళీ కార్యకర్తల అవసరం తెలిసి వచ్చింది జగన్మోహన్ రెడ్డి గారికి. ఇప్పుడు కార్యకర్తల దగ్గరికి వెళ్తున్నారు, మళ్ళీ కార్యకర్తలతో మాట్లాడాలనుకుంటున్నారు, మళ్ళీ కార్యకర్తల సపోర్ట్ తీసుకోవాలనుకుంటున్నారు. కానీ ఇది ఇప్పుడేదో గట్టు దాటడానికి మాత్రం ఉపయోగించుకుంటే అది పెద్ద పొరపాటు అవుతుంది. కార్యకర్తల్లో చాలామంది ఈ అసహనం అయితే ఉంది లోపల, కొంతమంది ఓపెన్ అవుతున్నారు, కొంతమంది అభిమానంతో ఓపెన్ అవ్వలేకపోతున్నారు. చాలామంది వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా గ్రూప్లో ఉన్న వాళ్ళకి అర్థమవుతూ ఉంటుంది, చాలామంది బాధపడుతున్నారు. అలాంటి వాళ్ళందరినీ కనుక బుజ్జగించగలిగితే ఖచ్చితంగా మళ్ళీ విజయ అవకాశాలు ఉంటాయేమో జగన్మోహన్ రెడ్డి గారికి చూద్దాం.